హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే రీసెంట్గా మైలవరం డ్యామ్ చూడడానికి వెళ్ళేటప్పుడు దారిలో ఇక్కడ ఈ మ్యూజియం కనిపించిందండి. ఇదైతే జమ్మలమడుగులోని వ్యాపారాలలో ఉంది. దారిలో కనిపించింది కదా, నేను ఎప్పుడూ చూడలేదని చెప్పేసి దిగి చూసాము. కానీ లోపలికైతే అలో చేయట్లేదు, ఎందుకంటే మ్యూజియం చాలా పాతబడిపోయింది, పైన స్లాబ్ అంతా పెచ్చులు ఊడుతుందని చెప్పేసి.
చెప్పు
ఇక్కడ బయట మాత్రమే నాకు ఇవి కనిపించాయి. చాలా బాగుంది మ్యూజియం అయితే. ఇవన్నీ తవ్వకాలలో బయటపడ్డాయంట.
లింగం కూడా ఉందప్ప.
అంతకుమించి నాకు దీని గురించి అయితే ఏమీ తెలీదు. కానీ అన్ని విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నాయి. ప్రతి విగ్రహం కూడా ఉంది ఇక్కడ. చూస్తున్నారు కదా, బుద్ధుడు కానుంచి ఇదేంటో నాకు ఐడియా లేదు. ఈయనైతే కాలభైరవుడు అనుకుంటున్నా.
మా అమ్మకి
విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు.
మా అమ్మ ఇంకా కదలదు ఇట్లాంటివి చూస్తే. నిజంగా అమ్మకి అదొక పిచ్చి. రివర్ కూడా ఉంది, నేను చూడలేదు దీన్ని.
అక్కడ మీరు గమనిస్తే అక్కడ మైలవరం డ్యామ్ అయితే కనిపిస్తూ ఉంది. ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇదైతే ఆంజనేయ స్వామి. అన్ని రాళ్ళ మీదే చెక్కి ఉంచారండి.
ఇంకా విగ్రహాలు
ఇది నందీశ్వరుడు. అన్ని కొన్ని శిథిలమైపోయా పగలగొట్టారో తెలీదు, కొన్ని తలకాయలు లేకుండా అలా ఉన్నాయి. ఇదేందో నాకు అర్థం కావట్లేదు, తెలిస్తే చెప్పండి ఖచ్చితంగా. ఇదైతే ఏదో నాగబంధనం లాగా అనిపించింది నాకైతే.
పైన
ఇది కూడా నేను కాలభైరవుడు అని అనుకుంటున్నాను.
చదువుదామంటే ఇది రావడం లేదు.
ఇక్కడ అంతే కదా, కొన్ని రాళ్ళ మీద అయితే శాసనాలు రాసి ఉన్నాయి. ఈ మ్యూజియం లోపల 263 రాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. అలాగే 6 శాసనాలు ఉన్నాయి.
ఎక్కువ ఆంజనేయ
39 ఆయుధాలు, 4 కొయ్య బొమ్మలు ఉన్నాయి. ఎక్కువైతే రాళ్ళ మీదే ఉన్నాయి. చాలా మటుకైతే నాగదేవతలు ఉన్నాయండి.
అంతేలే పాత ఎందుకు చెప్పినారు, ఎందుకు అంటే
పురాతన నాణాలు 7 సెట్లు ఉన్నాయంట. అంతేకాక ఫిరంగి గుండు ఒకటి ఉంది. మచ్చుతో వేసిన విగ్రహము, రాతితో వేసిన విగ్రహం ఒకటి ఉంది.
మరి ఆ పిల్ల నిన్ను అంత ఆప్యాయంగా ఇంటికి పిలిచినప్పుడు మనం
సుమారు 13 గ్రామాల నుంచి ఈ విగ్రహాలని సేకరించడం జరిగింది. తొండూరు మండలం మల్లేల ప్రాంతాలకు సంబంధించిన రాతి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయంట. ఇదేంటో తెలీదు, ఏదో నాకు చక్రం లాగా అనిపించింది, రథచక్రం లాగా ఇలా ఉన్నాయి.
చూసారా, ఏదో తెలీదు, తెలిస్తే మీరు కామెంట్ చేసి వెళ్దామంటే బాగుంది.
మైలవరం ముంపు ప్రాంతాలతో పాటు దొమ్మనందాల, మోరుగుడి, జమ్మలమడుగు ఇలా వీటి నుంచి కూడా విగ్రహాలను సేకరించడం జరిగింది.
కానీ మొత్తం కట్టు కట్టి వస్తుంది.
అవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ నాగ ప్రతిమలు అండి. రాళ్ళ మీద నాగ ప్రతిమలు చూడొచ్చు మనము. ఇక్కడ రంగనాథుడు, చెన్నకేశవులు, వీరభద్రుడు, నాట్యమయూరి, గల్లులు, శివలింగాలు, ఆంజనేయ స్వామి ఇంకా తదితర విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయి.
ఇది ఒకటి గమనిస్తే ఇది ఆంజనేయ స్వామిని తల మీద ఏదో పెట్టుకున్నట్టుగా ఉంది. ఇది అమ్మవారే అనుకుంటా. ఏదో స్తూపంలాగా కట్టారు. ఇది ఒకటి ఏదో విగ్రహం ఉంది కానీ దానిపైన తల అయితే లేదు. మైలవరం జలాశయం నిర్మాణంలో భాగంగా తవ్వకాలు జరిపినప్పుడు ఈ విగ్రహాలన్నీ బయటపడ్డాయంట. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడైతే ఇట్లాంటివి రాళ్ళు అయితే కనిపించాయి. ఇవైతే రాళ్ళు ఏందో విచిత్రమైన షేప్లో ఉన్నాయి. నాకేం అర్థం కాలేదు. అడిగితే ఇవి నదులలో దొరికాయి అని చెప్పారు. కొన్ని సొరచేప ఆకారంలో అలా ఉన్నాయి ఇవి. చాలా వింతగా అనిపించింది నాకైతే. ఇది గమనిస్తే కొంచెం తాబేలులాగా అనిపించింది, కానీ వీటిని కూడా నీట్గా డెకరేట్ చేసి పెట్టారు రౌండ్గా. ఈ మ్యూజియంకి ఆనుకునే మైలవరం అయితే ప్రవహిస్తుందండి. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఈ మ్యూజియం దగ్గర కొంచెం ముందుకు వస్తే ఏదో బావి కనిపించింది. బావి కదా ఎంత లోతు ఉంటుందో చూద్దామని దగ్గరికి వెళ్ళాను. చాలా లోతుందండి బావి. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ బావి గురించి. చూసారు కదా ఎంత లోతుందో ఈ బావి, ఎంత మునిగినా మునిగిపోము. ఇప్పుడైతే అదే మైలవరం నది దగ్గరికి అయితే వెళ్తున్నాం మ్యూజియం నుంచి. ఇలా గేట్లో నుంచి అయితే వెళ్తున్నాము. వాటర్ అయితే చాలా ఫుల్గా ఉన్నాయి. మామూలుగా అయితే ఇంత వాటర్ అనేది ఉండవంట, కింది వరకు తాపలైతే ఉంటాయి. కానీ ఇప్పుడు వాటర్ అయితే ఫుల్ అయినందువల్ల ఒక్క స్టెప్స్ కూడా మనకు కనిపించట్లేదు. కానీ వాటర్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎక్కువ సుడిగుండాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.